హాయ్ హలో అందరికీ. చాక్లెట్స్ అంటే ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా. choclate lovers కోసం, చాక్లెట్స్ బాగా ఇష్టపడే వాళ్ళ కోసం ibaco icecream వాళ్ళ నుంచి ఇలా చాక్లెట్స్ అనేది రిజిస్ట్రేషన్ ద్వారా జనవరిలో పుట్టిన వారికి చాక్లెట్స్ అనేది గిఫ్ట్గా ఇస్తున్నారండి. అది రిజిస్ట్రేషన్ ఎలానో ఈ వీడియో చూసి తెలుసుకోండి.
ఖుషి ఏం తెచ్చుకున్నావు? ఏందవి చూపిమా బయటిది.
బయటికి
బూ తీ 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 తీ. అయ్యయ్యో అయ్యో
అది తిప్పు తిప్పి havia
చూపి చాక్లెట్సా? ఓ wow wow wow. Happy birthday Khushi. డాడీకి చెప్పు హ్యాపీ బర్త్డే డాడీ.
పాపా పెట్టు పెట్టు పెట్టు.
యో
Thanks మా.
చెప్పు హ్యాపీ బర్త్డే డాడీ అని చెప్పు ఖుషి. చెప్పు లయ్యు చెప్పు.
లైట్ ఖుషి.
అయ్యో
నీ కోసమే తెచ్చిన నేను పోయి, సరేనా?
అమ్మకు నాకు.
ఓ చాకీస్.
ఉండు ఉండు ఉండు, ఇస్తుంది వీడియో తీసుకున్నాక ఇస్తుంది, నీకే ఇస్తుంది, సరేనా?
చాకిటు వా నిన్ను చీకుతా.
నిన్ను తిగ్గుతా. చాక్లెట్స్ చాక్లెట్స్
వా
రకరకాల ఫ్లేవర్స్ ఉన్నట్టున్నాయి. ఇవేందో
వా షింబేను షింబేను
నాకు చాకీలు ఖుషి.
నాకు చాకిటు వా
ఉండుమా ఉండుమా, అన్ని నీకేనా?
చాకి వా
మొత్తం నీకా తెచ్చినది.
వా
వా
ఉండు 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 ఉండు, అన్ని నీకోసమే తెచ్చినది.
వా వా వా
ఎప్పుడెప్పుడు తిన్నావా నన్ను?
చాకిటు
మొత్తం మొత్తం నీకే, మొత్తం నీకే.
చాకిటు అయ్యో చాకిటి అయ్యో చాకిటు
ఉండు తల్లి, తీసుకొని అమ్మ తీసుకుంటుందిగా ఏంటిదో.
అయ్యో నేను
1 2 2 1 2 2.
వా ఏ
ఏ
చాకిటు వా వా వా
చాకీతులు. వావ్ ఖుషి ఎట్లా చూపి ఖుషి ఎట్లా?
చాకిటు వద్దు. మమ్మీ
ఎమ్మి
యమ్మీ. ఇది వైట్ ఏంది ఇదంతా ఇట్లే ఉందా?
వా
చెరిమా.
సీత చాకు వా చాకిటు వా వా చాకిటు.
వావ్ చాక్లెట్స్ చూడరా. యా
ఏ టైంలో వీలవుతుందో ఆ టైంలో.
స్టోరేజ్ నాది ఫుల్.
లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, చెక్ చేయండి. జనవరిలో పుట్టిన వారు చాక్లెట్స్ని ఎంజాయ్ చేయండి.